బుచ్చెయ్యపేట మండలం బంగారుమెట్ట వద్ద బిఎన్ రోడ్డుపై భారీగా ట్రాఫిక్ స్తంభించింది. వడ్డాది వైపు వస్తున్న భారీ లాలరాలి నియంత్రణ కోల్పోయి రోడ్డు పక్కన ఉన్న గోతిలో దిగుబడి కోరుకుపోయింది. దీంతో రోడ్డుపై రెండు వైపులా వాహనాలు నిలిచిపోయి రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. స్థానికులు స్వయంగా ట్రాఫిక్ ను సరిచేసేందుకు ప్రయత్నించారు. ప్రతిరోజు రాత్రివేళ అనుమతి లేకుండా భారీ వాహనాలు ఈ రోడ్లలో సంచరించడం వల్లనే తరచూ ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సమస్యపై అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
ఇదేం బాధరా బాబు. తలపోటు. లిఫ్ట్ చేయట్లేదని చెప్తాను.
మాడుగుల నియోజకవర్గం.